Welcome to my channel friends. ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి దారుణం. భారీ వర్షాల కారణంగా ప్రభుత్వ ఆసుపత్రి బిల్డింగ్ కుప్పకూలిపోయింది. ఈ షాకింగ్ ఘటన కేరళ రాష్ట్రంలోని కొట్టాయంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, కొట్టాయంలోని ప్రభుత్వ వైద్య కళాశాల ఆసుపత్రిలోని ఒక పోర్షన్ ఎడతెరపు లేని వర్షాల కారణంగా కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఒక చిన్నారి సహా ఆరుగురికి గాయాలయ్యాయి. వారిని సంఘటనా స్థలంలో ఉన్న ప్రజలు వెంటనే రక్షించారు. ఆసుపత్రి అధికారుల ప్రకారం కూలిపోయిన విభాగం ఆసుపత్రిలోని 14వ వార్డుకి అనుబంధంగా ఉన్న పాత నిరుపయోగంగా ఉన్న బాత్రూమ్ కాంప్లెక్స్లోని భాగం మాత్రమే. గాంధీనగర్ పోలీసులు, అగ్నిమాపక రెస్క్యూ సర్వీసెస్ సంఘటన స్థలానికి చేరుకుని గాలింపు చర్యలు ప్రారంభించాయి. అలాగే ఆరోగ్య మంత్రి వీణా జార్జ్, మంత్రి విఎన్ వాసవన్ సంఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని అంచనా వేశారు. భవనం ఉపయోగంలో లేదని, వ్యర్థాలను పడవేసే ప్రాంతంగా మారిందని ఇద్దరు మంత్రులకు అధికారులు తెలిపారు. Thank you for watching this video.